అందరికీ నమస్కారం. Srikakulam & Kaavali Cooking ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేస్తున్న కర్రీ ఆలు మెంతికూర ఫ్రై. ముందుగా బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మెంతికూరను కూడా కడిగి పెట్టుకోవాలి. ముందుగా మెంతికూరను కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాక ఉల్లిపాయలను కూడా కట్ చేసుకోవాలి. నేను కట్ చేసి ఉంచానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆలూ ఫ్రైకి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత తెల్లుల్లి, అల్లం దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు ఉప్పు కొంచెం వేసుకుందాం. కూరకు తగినట్టు ఉప్పు, పసుపు, కారం ఎవరింటికి తగినట్టు వాళ్ళ కారం. కొందరు స్పైసీగా చేసుకుంటారు, కొంతమంది మామూలుగా చేసుకుంటారు కదా, అందుకనేసి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న మెంతికూర ఇందులో వేసేద్దాం. ఈ మెంతికూరలో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల వరకు వేయించుకున్నాక తర్వాత మనం బంగాళదుంపలు వేసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ బంగాళదుంపలకి 2 కట్లు మెంతికూర తీసుకున్నాను. 3 వేసుకున్నా పర్వాలేదు, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని వేసుకుందాం. పిల్లలు మెంతికూర తినడానికి అంతగా నచ్చరు కదా, కొంచెం చేదు వస్తుంది అట్లా అనేసి ఇలా బంగాళదుంప వేపుడులో మెంతికూర వేసుకోవచ్చు. చేదు అలాంటిది ఏమీ ఉండదు, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టండి పిల్లలకి. మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వాటర్ ఏం వేసుకోం కదా, అడుగంటిపోకుండా కలుపుతూ ఉండాలి.
అయిపోయిందండి. చివరగా ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆలు మెంతికూర ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు సుమా.